అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకు ఏదైతే ఆయన ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో 4,500 కోట్ల రూపాయలను విడుదల చేశారు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం. ఇక తాజాగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా ఆయన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా జమ చేస్తారు, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది ఏంటంటే వీడియోను లైక్ చేసి, అంటే లైక్ చేయకుండా మరియు షేర్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన నిర్ణయం తీసుకుని ఇక రైతు అంటే ఏదైతే రైతులకు అన్నదాత సుఖీభవ ద్వారా గతంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 ఇస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ మళ్ళీ కూడా ఈ యొక్క సాయాన్ని తగ్గించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 10,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 10,000, మొత్తం 20,000 రూపాయలు ఇవ్వడానికి ఆయన సిద్ధమైపోయారనమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూస్తే 14,000 మరియు 6,000 రూపాయలు అయితే ఇవ్వాల్సింది. కానీ పిఎం కిసాన్ సాయాన్ని కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలకు పెంచుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. అంటే పిఎం కిసాన్ సాయాన్ని మనకు ఇప్పుడు ప్రస్తుతానికి మన కేంద్ర ప్రభుత్వం దాదాపు మనకు 10,000 రూపాయలకు పెంచాలని నిర్ణయం తీసుకుంది. 6,000 రూపాయలను కాస్త అంటే 3 విడతల్లో 6,000 రూపాయలను ఇస్తున్నారు కదా ఇప్పటి వరకు. ఈ 6,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు ఈ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచి డబ్బులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం 10,000 ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద 10,000 ఇస్తుంది. మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు అవుతుందని, ఈ విధంగా రైతులకు 20,000 రూపాయల సాయాన్ని అందించడానికి సిద్ధమవుతున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఇప్పటికే బడ్జెట్లో కేటాయింపులు చేసినప్పటికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు మనకు డేట్ అనేది ఫిక్స్ చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే విడుదల చేశారు. జనవరి సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దీనికి సంబంధించి అధికారులకైతే ఆయన సమాచారాన్ని అందించారు. అంటే కసరత్తులు ప్రారంభించి సమాచారాన్ని అందించి అర్హుల జాబితా అనేది తయారు చేయాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ సాయాలను అందించాలని ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే కొత్త అర్హుల జాబితా కోసం రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి వివరాలతో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకునే వారి వివరాలను కూడా చెక్ చేసి రెండింటిని అంచనా వేసి ఇక ఇందులో ఎవరు ఈకేవైసీ చేసుకున్నారు, ఎవరు ఈకేవైసీ చేసుకోలేదనే వివరాలను కూడా ఎవరు చెక్ చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. దీనికి సంబంధించి కొత్త అర్హుల జాబితా కూడా విడుదల చేసి రైతులకు నేరుగా మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చామో ఆ హామీకి కట్టుబడి ఉన్నాం, ఆ హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలను విడుదల చేస్తామని మరొకసారి ఆయన మన సిబిఎన్ గారు మరొకసారి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పనిసరిగా ఈ డబ్బులు అయితే విడుదల కావడానికి అవకాశం ఉంది. ఇక ఈ డబ్బులు విడుదల అవుతాయి కూడా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి. ఇక ఇందులో భాగంగానే ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలు పరిశీలించి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుందని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మీరు చేసుకునేటువంటి దరఖాస్తును బట్టే మీకు డబ్బులు అనేది విడుదలవుతుంది. ఇక అందులోనూ మీరు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలి. చాలామంది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం లేదు. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి కూడా సమాచారం ఇవ్వాలని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి వారికి మనకు వారిని సంప్రదించి అధికారులు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి వారిని ఈకేవైసీ చేసుకునే విధంగా కూడా చేస్తామని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని, ఈకేవైసీ చేసుకొని వారిని లిస్ట్ నుంచి తొలగిస్తామని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక దీని ప్రకారమే మనకు కొత్త జాబితాను ఈ సంక్రాంతి తర్వాత విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 10,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం తరపున 10,000 రూపాయలు, మొత్తం రెండు కలిపి 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని మన సీఎం సిబిఎన్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు అర్హతను బట్టి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. త్వరలోనే మీకు ఈ డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి తప్పకుండా డబ్బుల విడుదలకు ఆదేశాలు విడుదల చేస్తూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్.